అక్కడ ఓరియన్ హోటల్ ఉంది. సెంటర్ డివైడర్ కూడా కట్టారు. జేకేజీ కాలేజ్ రోడ్డు. ఇటు వెళ్తే డీమార్ట్, గుజ్జనగుండ్ల డీమార్ట్ వచ్చింది. ఇదే మెయిన్ రోడ్డు. అక్కడ ముందుకెళ్తే petrol bunk, inner ring road రెండో ఫేస్ ఉంటుంది. లెఫ్ట్కి వెళ్తే అమరావతి మెయిన్ రోడ్డు, రైట్కి వెళ్తే గొల్లవారిపాలెం, అడవితక్కెళ్ళపాడు, ఫణిధరం, దామరపల్లి, కొన్ని కళ్ళు వెళ్ళి మళ్ళీ అమరావతి మెయిన్ రోడ్డుకి వెళ్ళింది, తాటికొండ అడ్డ రోడ్డుకి. ఇది కమ్మ హాస్టల్ పక్కనే. ఇది సీతయ్య డొంక అంటారు. అక్కడ ఆదిత్రి అపార్ట్మెంట్లు ఉన్నాయి. అనవయనగర్ డొంక, సీతయ్య డొంక అంటే విద్యానగర్ చివరికి వస్తే ఈ డొ ఇటు వచ్చేది. గజం అరవై వేల నుంచి నలభై ఐదు వేలు దాకా ఉన్నాయి ఈ రోడ్లో. ఇక్కడ జేకేజీ కాలేజీ మెయిన్ రోడ్లో పక్కనే కమ్మ హాస్టల్ కడుతున్నారు ఎన్ఆర్ఐస్. బాగా డెవలప్ అవుతుంది. మీరు ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే మాకు ఫోన్ చేయండి. లోపల నలభై వేల నుంచి అరవై వేలు దాకా ఉంటాయి గజం. మెయిన్ రోడ్డు అయితే లక్ష నలభై వేలు దాకా ఉన్నాయి. అయినా అమ్మే లేవు, తక్కువ. J K G college road, Orion hotel దగ్గర వికాస్ విన్ ఫంక్షన్ హాలు. అది జేకేజీ కాలేజీ మెయిన్ రోడ్డు. ఇక్కడ లోపల ఫ్లాట్లు యాభై వేల నుంచి అరవై వేలు ఉంటాయి. ఇది డాక్టర్ ప్లాజా. డాక్టర్స్ అందరికీ హౌసులు కట్టారు.
ఏమన్నా ఫ్లాట్స్ కావాలన్నా ఖాళీ ఫ్లాట్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు. అపార్ట్మెంట్ ఫ్లాట్లు అడుగు వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు అలా ఉంటాయి, ఆరు వేలు కూడా ఉంటాయి. ఎవరన్నా తీసుకోవాలంటే అపార్ట్మెంట్ ఫ్లాట్లు ఉన్నాయి. ఖాళీ ఫ్లాట్లు అయితే అరవై వేలు, డెబ్బై వేలు అలా ఉంటుంది. మెయిన్ రోడ్డు అయితే లక్ష నలభై వేలు అక్కడ ఆ బళ్ళు కనపడే కాడ. ఏమైనా కావాలంటే అపార్ట్మెంట్ ఫ్లాట్లు కానీ ఖాళీ ఫ్లాట్లు కానీ కావాలంటే మాకు ఫోన్ చేయండి. Guntur Gujjanagolla DMart opposite road, J K G college. అట్లా ముందుకెళ్తే ఇన్నర్ రింగ్ రోడ్డు రెండో ఫేసు మూడో ఫేసు వస్తాయి. స్ట్రైట్కి వెళ్తే రాజధాని వెళ్ళే రోడ్డు ఉంటుంది. స్ట్రైట్ అయినా లెఫ్ట్ అయినా అమరావతి వెళ్ళే రోడ్లు ఉంటాయి.